ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ముందుగా మొదటిసారి మా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె ద్వారా మీ పూర్తి జాతకాన్ని తెలుసుకోవచ్చని పండితులు చెబుతున్నారు. మీ పూర్వజన్మ రహస్యాలు అన్నీ మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకెలో దాగి ఉంటాయని మీకు తెలుసా? మన ధర్మశాస్త్రం ప్రకారం మన పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె మన పూర్వజన్మల గురించి కొన్ని ముఖ్యమైన సంకేతాలను ఇస్తుంది అని పండితులు చెప్తున్నారు. మన ప్రస్తుత జీవితంలోని ఆలోచనలు, నిర్ణయాలు, ఆకర్షణలు ఇవన్నీ గత జన్మల ప్రభావంతో ఉంటాయి. మీరు 1998లో పుడితే మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 8 అవుతుంది. ఇప్పుడు ఈ అంకెల ద్వారా మీ జన్మ రహస్యాలను తెలుసుకుందాం. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 0 అయితే, 0 అంటే శూన్యం అంటారు. శూన్యం అనగా ప్రారంభము కాదు అని, అలా అని ముగింపు కూడా కాదు. అది ఒక అనంత ప్రయాణం. గత జన్మలో మీరు ఎన్నో తప్పులు చేసిన తర్వాత పశ్చాత్తాపపడి తపస్సు సాధువుగా మారినవారు. ఈ జన్మ యొక్క లక్ష్యం ఏంటంటే ప్రజల దుఃఖం తీర్చే నాయకత్వం. అయితే మీరు కొంత ఒంటరితనం కోరుకునే వ్యక్తి. పూర్వజన్మ పుణ్యఫలంగా శక్తివంతమైన వ్యక్తిగా పుట్టారు. మీకు దివ్య రక్షణ ఏంటంటే శివుడు. ఓం నమఃశివాయ అనే మంత్రం మీరు రోజు జపించాలి. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 1 అయితే గత జన్మలో మీరు ఒక ఊరికి పెద్ద మనిషిలా ఉండేవారు. మీ కుటుంబ సభ్యులే మీకు వెన్నుపోటు పొడిచి మిమ్మల్ని ప్రజల దృష్టిలో చెడ్డవారిగా చిత్రీకరించి మిమ్మల్ని నాశనం చేశారు. ఆ జన్మలో మీరు చేసిన చిన్న చిన్న తప్పులు మీకు ఈ జన్మలో కొన్ని పరీక్షలు పెడతాయి. ఈ జన్మలో మీ లక్ష్యం ఏంటంటే శక్తివంతమైన నిర్ణయాలు తీసుకునే స్థాయికి చేరతారు. మీకు ఆశలు ఎక్కువగా ఉంటాయి, కానీ మంచికే ఉపయోగించాలి. కొన్నిసార్లు మీరు ఒంటరి పోరాటం చేస్తారు. మీకు దివ్య రక్షణ ఎవరు అంటే నరసింహస్వామి. మీకు శత్రు భయాల నుండి రక్షణ కలుగుతుంది. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 2 అయితే మీరు గత జన్మలో కుటుంబ పరిరక్షణ కోసం త్యాగం చేసిన మహత్తరమైన వ్యక్తి. కుటుంబానికి సేవకుడిగా మీ జీవితాన్ని అంకితం ఇచ్చారు. అనురాగంతో, కన్నీళ్లతో, క్షమాభావంతో జీవించారు. కానీ మీ విలువ అనేది ఎక్కువగా పెరగలేదు. కుటుంబం కోసం ఎంత చేసినా వారు ఒక పని వాడిగానే చూశారు. ఈ జన్మలో మీ లక్ష్యం ఏమిటంటే మీరు అనురాగమయులు, కనికరం కలవారు.
ఎక్కువ బాధను అనుభవిస్తారు. మీ సున్నితమైన మనసు వల్ల త్వరగా కరిగిపోతారు. కానీ మీ ప్రేమను అందరూ ఎందుకు అర్థం చేసుకోరు అన్న బాధ మీలో ఉంటుంది. జీవితం కొన్నిసార్లు గాయపరిచే దృశ్యాలను చూపిస్తుంది. మీకు దివ్య రక్షణ ఏమిటంటే లక్ష్మీదేవి. ప్రేమ బంధాలను, ఆర్థిక స్థిరత్వంలో శుభం కలుగుతుంది. మీరు పుట్టిన సంవత్సరం యొక్క 3 అయితే పూర్వజన్మలో మీరు ఒక గురువు. కుటుంబాన్ని వదిలి అందరికీ జ్ఞానబోధ చేసిన వారు. పేదవారికి ఆశ్రయం కల్పించిన మహనీయులు. ఈ జన్మలో మీ లక్ష్యం ఏమిటంటే మీ మాటలు శక్తివంతంగా ఉంటాయి. మీరు ధర్మ మార్గంలో ప్రయాణించేవారు. కానీ లోపల ఆత్మ సంఘర్షణతో పోరాడుతారు. నిజమైన మనసు గల వారిని చూసినప్పుడు మాత్రమే మీ హృదయం పరవశిస్తుంది. దివ్య రక్షణ కోసం దత్తాత్రేయ స్వామి జ్ఞాన మార్గంలోకి దారి చూపిస్తారు. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 4 అయితే మీరు గత జన్మలో యుద్ధ భూమిలో న్యాయయోధునిగా నిలిచారు. ధర్మరక్షణ కోసమే చనిపోయారు. ఈ జన్మలో మీ లక్ష్యం ఏమిటంటే కానీ మానసికంగా తృప్తి లేదు. శాంతి కోసం మానసిక సాధన అవసరం. మీరు ధైర్యవంతులు అయినా కోపాన్ని అదుపులో పెట్టుకోలేరు. మీకు దివ్య రక్షణ ఎవరంటే ఆంజనేయ స్వామి. శక్తి రక్షణను కలిగిస్తాడు. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 5 అయితే మీ పూర్వజన్మలో మీరు వాణిజ్యంలో ప్రవీణులు. మీరు ప్రపంచం చుట్టేవారు. సాక్షాత్తు ఓ ప్రయాణికుడిలాగా సంపదను సృష్టించడమే కాదు, వినూత్న ఆలోచనలు కూడా ఉన్నాయి. ఈ జన్మలో మీ లక్ష్యం ఏమిటంటే ఈ జన్మలో మీరు ప్రాచుర్యం పొందే అవకాశం ఉంది. మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ యొక్క శక్తి గొప్పగా ఉంటుంది. మాట్లాడడం, రాయడం, ప్రదర్శించడం ఇవే మీ ఆయుధాలు. కానీ లోపల ఒంటరితనం ఉంటుంది. లోకాన్ని నవ్వించే మీరు చివరికి ఒంటరిగానే ఉంటారు. మీకు దివ్యరక్షణ ఎవరు అంటే సరస్వతీదేవి. విద్య విజ్ఞానంలో అభివృద్ధిని కలిగిస్తుంది. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 6 అయితే మీరు గత జన్మలో ఒక త్యాగమూర్తి. మీరు ప్రేమను పంచిన దేవదూత. కుటుంబానికి, సమాజానికి మీ జీవితాన్ని అంకితం చేశారు. మీరు చేసే చూపే కరుణతో నిండి ఉంటుంది. ఈ జన్మలో మీ లక్ష్యం ఏమిటంటే త్యాగాలు చేయటం మీకు సహజంగా ఉండే అలవాటు. కానీ అనవసరమైన సమయంలో చెప్పడం కూడా నేర్చుకోవాలి. మీ హృదయం ఎప్పటికీ తృప్తిగా ఉండదు. ఎందుకంటే మీరు ప్రేమ కోసమే పుట్టారు.
మీ దివ్యరక్షణ ఎవరు అంటే శాంత స్వరూపిణి దేవి. మానసిక శాంతిని అందిస్తుంది. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 7 అయితే పూర్వజన్మలో మీరు ఒక పెద్ద కుటుంబంలో పుట్టి అనేకమైన బాధలు పడ్డారు. మనశ్శాంతి కరువై ఎప్పుడు ఆ నరకం నుండి నేను బయటపడతానా అనే ఆలోచనలు చేసేవారు. ఈ జన్మలో మీ లక్ష్యం ఏంటంటే లోతైన ఆలోచనలు చేసే స్వభావం. కొన్ని సమస్యలు జీవితం మీద ప్రశ్నలు వేసేలా చేస్తాయి. మీ లోకంలో అందరూ మాట్లాడుతుంటే మీరు ఆలోచిస్తారు. స్వేచ్ఛని ఎక్కువగా కోరుకుంటారు. మీకు దివ్య రక్షణ ఎవరు అంటే శివుడు. మీరు మౌనాన్ని బలంగా మార్చే శక్తిని పొందుతారు. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 8 అయితే గత జన్మలో మీరు భూమికి సేవ చేసిన రైతు, కార్మికుడు. కానీ డబ్బు సంపాదించలేకపోయారు. మీరు బలంలో కాకుండా మనసుతో, సహనంతో జీవించారు. కర్మ అనుసంబంధంగా మీరు ఈ జన్మలో పైకి వస్తారు. ఈ జన్మలో మీ లక్ష్యం ఏమిటంటే మీరు ఎంతో శ్రమతో ఎదుగుతారు. భూమితో అనుబంధం ఎక్కువ. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలని భావిస్తారు. క్రమంగా ఎదుగుతారు. కానీ సుదీర్ఘమైన పోరాటం తరువాతే విజయాలు కలుగుతాయి. మీ జీవితం ఓ నిదర్శనం అవుతుంది. మీకు దివ్య రక్షణ ఎవరు అంటే శనిదేవుడు. కర్మ ఫలాన్ని సరైన దిశలో మలచుతాడు. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 9 అయితే ఇది మీకు చివరి జన్మ కావచ్చు. మీరు గత జన్మలలో ఎన్నో సేవలు, త్యాగాలు చేశారు. ఇప్పుడు ఈ ఫలితాలు క్రమంగా మీకు కలుగుతాయి. ఈ జన్మలో మీ లక్ష్యం ఏమిటంటే ఈ జన్మలో మీరు మానవ సేవ, ధర్మ పరిరక్షణ, ఆధ్యాత్మికత మధ్య సమతుల్యత సాధించాల్సి ఉంటుంది. మీరు లోకానికి మార్గదర్శకులుగా ఉండాలి. బోధన, సేవ, ఆధ్యాత్మికత ఇవే మీ బలం. కానీ మీకు బాధలు కూడా ఎక్కువ. మీకు దివ్యరక్షణ ఎవరు అంటే శ్రీకృష్ణుడు. మాయలో కూడా ధర్మంగా జీవించే మార్గం చూపిస్తాడు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.